సుదర్శన చక్రం పురాణాల్లో పవర్ఫుల్ వెపన్. ఒక్కసారి మహావిష్ణువు వేలు నుంచి వెళితే రాక్షసుడి తల తెగ నరికిగాని తిరిగిరాదు. దీన్ని కొట్టే ఆయుధము లేదు. ఇప్పుడు ఉగ్రదేశంపై భారత్ ఆ అస్త్రాన్నే సంధించింది. పురాణాల్లోని సుదర్శన చక్ర అసురుల తలలను తెగ నరికితే ఈ సుదర్శన చక్రం భారత్ పైకి పాకిస్తాన్ సంధించిన క్షిపణులను తుత్తునియలు చేసింది. అంతేకాదు, పాక్ చర్యకు ప్రతిచర్యగా శత్రుదేశ గగనతల రక్షణ వ్యవస్థలని భారత్ ధ్వంసం చేసింది. ఇంతకు పాకిస్తాన్ గగనతల రక్షణ వ్యవస్థను ధ్వంసం చేసినటువంటి భారత సుదర్శన చక్రం ఏంటి? ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ భారత్ను ఎలా రక్షిస్తోంది? ఆపరేషన్ సింధూర్తో భారత్ కొట్టిన దెబ్బను ఉగ్రదేశం మర్చిపోలేకపోతోంది. ప్రతీకారం కోసం రగిలిపోతున్న పాకిస్తాన్ పని కట్టుకుని భారత్ను రెచ్చగొడుతోంది. సరిహద్దుల్లో అమాయక పౌరులపై విచక్షణారహితంగా కాల్పులు జరుపుతూ రెచ్చిపోతోంది. ఈ క్రమంలోనే భారత్లోని పదిహేను నగరాల్లోని మిలిటరీ స్థావరాలను టార్గెట్ చేసుకుంది. ముంబై, ఢిల్లీ, జమ్మూ, శ్రీనగర్, అమృతసర్, పఠాన్కోట్తో పాటు అనేక నగరాలపై చైనాకు చెందిన బీవీఆర్ క్షిపణుల్లో దాడికి ప్రయత్నించింది. కట్ చేస్తే భారత సుదర్శన చక్ర ఎస్ ఫోర్ హండ్రెడ్ సీన్లోకి వచ్చింది. శత్రుదేశం నుంచి వచ్చిన ప్రతి మిస్సైల్ను గాలిలోనే ధ్వంసం చేసింది. వెంటనే శత్రుదేశ గగనతల వ్యవస్థలను ధ్వంసం చేసి పారేసింది. ఇక్కడే భారత్ పాకిస్తాన్ గగనతల వ్యవస్థల మధ్య తేడా ఏంటో తేలిపోయింది. భారత్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ సమర్థవంతంగా క్షిపణులను అడ్డుకుంటే పాకిస్తాన్ గగనతల వ్యవస్థ మాత్రం భారత్ ముందు తేలిపోయింది. ఎందుకంటే అది China made air defence system కాబట్టి. రష్యా అభివృద్ధి చేసిన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ఎస్ ఫోర్ హండ్రెడ్ భారత గగనతల రక్షణలో గేమ్ చేంజర్గా వ్యవహరిస్తోంది. ఈ మిసైల్ సిస్టమ్ అత్యంత శక్తివంతమైనది కాబట్టే సుదర్శన చక్ర అని పేరు పెట్టారు. ఆ పేరుకు తగినట్లుగానే పాకిస్తాన్ నుంచి దూసుకొచ్చిన క్షిపణులను ధ్వంసం చేసి పారేసింది. కానీ పాకిస్తాన్ వద్ద China made air defence system ఉంది. దీని పేరు హెచ్క్యూ నైన్. ఇది భారత క్షిపణుల్ని అడ్డుకోవటంలో దారుణంగా ఫెయిల్ అయింది. ఆపరేషన్ సింధూర్లోనూ విఫలమైంది కాబట్టే మన మిషన్ సూపర్ సక్సెస్ అయింది. ఉగ్రవాద స్థావరాల లక్ష్యంగా భారత్ ప్రయోగించిన మిసైళ్లను కానీ సూసైడ్ డ్రోన్లను కానీ హెచ్క్యూ నైన్ క్షిపణి రక్షణ వ్యవస్థ అడ్డుకోవటం సంగతి అలా ఉంచితే కనీసం గుర్తించలేకపోయింది. ఇప్పుడు ఇండియా కొట్టిన దెబ్బతో పూర్తిగా ధ్వంసమైపోయింది. ఫలితంగా దేశాన్ని కాపాడే రక్షణ వ్యవస్థల విషయంలో మరోసారి చైనాను నమ్మకూడదన్న నిజం తేలిపోయింది.
నిజానికి ఎస్ ఫోర్ హండ్రెడ్ని చైనా, పాకిస్తాన్లను దృష్టిలో ఉంచుకునే రష్యా నుంచి భారత్ కొనుగోలు చేసింది. ఎస్ ఫోర్ హండ్రెడ్లను అతి కొద్ది ప్రపంచ దేశాలకు మాత్రమే రష్యా విక్రయించింది. వాటిలో భారత్ కూడా ఒకటి. S four hundred air defence system పరిధి నలభై కిలోమీటర్ల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల మధ్య ఉంటుంది. అంటే శత్రువుల మిసైళ్లు, డ్రోన్లు, యుద్ధ విమానాలు గరిష్టంగా నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉండగానే గుర్తించగలదు. దాని దిశగా మిసైళ్లను వదిలి ఈజీగా ధ్వంసం చేస్తుంది. గంటకు పదిహేడు వేల కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తున్న క్షిపణులను కూడా అడ్డుకునే శక్తి సామర్థ్యం దానికి ఉంది. ఒకేసారి ఎనభై లక్ష్యాలను ట్రాక్ చేసి ముప్పై ఆరు క్షిపణులను తిప్పికొట్టగలదు. మూడు వందల అరవై డిగ్రీల కవరేజ్లో ఏదైనా కోణం నుంచి వచ్చే ముప్పులను సమర్థంగా ఎదుర్కొంటుంది. స్టెల్త్ టెక్నాలజీ క్షిపణుల్ని కూడా గుర్తించి లక్ష్యంగా చేసుకోగలదు. హ్యాంగ్క్వీ నైన్ నే హెచ్క్యూగా పిలుస్తున్నారు. ఇది మిడ్ రేంజ్ నుంచి లాంగ్ రేంజ్ కలిగిన గగనతల రక్షణ వ్యవస్థ. దీన్ని చైనాకు చెందిన China Precision Machinery Import Export Corporation తయారు చేసింది. చైనా అరవయవ వ్యవస్థాపక దినోత్సవాల సందర్భంగా జరిగినటువంటి సైనిక కవాతులో హెచ్క్యూ నైన్ వ్యవస్థను తొలిసారి బహిరంగంగా ప్రదర్శించారు. చైనాలో హెచ్క్యూ నైన్ అభివృద్ధి ప్రక్రియ పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభమైంది. అప్పట్లో చైనా ఓ థర్డ్ పార్టీ కంట్రీ నుంచి అమెరికాకు చెందినటువంటి పేట్రియాట్ గగనతల రక్షణ వ్యవస్థ సమాచారాన్ని సేకరించింది. పేట్రియాట్ లాగే హెచ్క్యూ నైన్ కూడా ట్రాక్ వయా మిసైల్ టెర్మినల్ మార్గదర్శక వ్యవస్థ ఆధారంగా పనిచేస్తుంది. వాలుగా ఉన్న పెట్టె ఆకారపు కంటైనర్ లాంచర్ నుంచి మిసైళ్లను ప్రయోగించేలా హెచ్క్యూ నైన్ తయారు చేశారు. కానీ భారత్ కొట్టిన దెబ్బతో ఈ గగనతల రక్షణ వ్యవస్థ ఎందుకు పనికిరాని చైనా మాల్గా మిగిలిపోయింది. భారత్ ఇప్పటి వరకు మూడు స్క్వాడ్రన్ను మోహరించింది. ఒకటి జమ్మూ కాశ్మీర్, పంజాబ్ రక్షణ కోసం పఠాన్కోట్లో మోహరించగా, మరొకటి రాజస్థాన్, గుజరాత్లోని వ్యూహాత్మక ప్రాంతాలను కవర్ చేస్తోంది. ఇంకొకటి చైనా సరిహద్దుల్లో మోహరించారు. మరో రెండు స్క్వాడ్రన్లను వచ్చే ఏడాది నాటికి అందబోతున్నాయి. అవి కూడా ఇండియా చేతికి అందితే శత్రు మిసైళ్లు గాల్లోనే భస్మం కావటం ఖాయం. ఓవరాల్గా ఒకటి మాత్రం నిజం, భారత్పై పాకిస్తాన్ చేసిన క్షిపణి దాడులు ఎవరి సమర్థత ఏంటో తేల్చేశాయి. Bharat S four hundred technology ముందు చైనా టెక్నాలజీ నిలవలేకపోయింది. భారత్ ఒకదానికొకటి పేలకుండా అన్ని క్షిపణులను గగనతలంలోనే అడ్డుకోవటం పాకిస్తాన్తో పాటు చైనాకు కూడా ఓ బలమైన రాజకీయ సైనిక మెసేజ్ అందించింది. పాకిస్తాన్ తన సైనిక అవసరాల కోసం తొంభై ఐదు శాతం మేర చైనాపైనే ఆధారపడుతోంది. చైనా తయారు చేసే ఆయుధాల నాణ్యత గురించి తరచుగా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇప్పుడు పాక్ మిత్రునిగా వ్యవహరిస్తున్న చైనా తన ఆయుధ సాంకేతికతపై మరోసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది.